బుట్టాయిగూడెం మండల ఎంపీపీని అవిశ్వాసం తీర్మానం పెట్టడానికి సభ్యులందరూ వచ్చి ఉన్నాము. ఆర్డీఓ గారి అధ్యక్షతన ఈ తీర్మానం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎంపీపీ భర్త తన సొంత నిర్ణయాలు తీసుకుని ఏ ఎంపీటీసీని పట్టించుకోకుండా, ఏ సభ్యులను కూడా అడగకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా నిధులు ఖర్చు పెట్టడము, నిధులు సమాధానం చెప్పకపోవటము, ఇవన్నీ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాయి సభ్యులందరికీ. అందుగురించే మొత్తం 15 మంది, 15 మందిలో 11 మంది వచ్చి సంతకాలు పెట్టారు. అందుగురించి అవిశ్వాస తీర్మానం అయ్యింది. ప్రజలందరికీ, ఎంపీటీసీ అందరికీ బాగుంది, ఇబ్బంది లేకుండా ఉంది. బుట్టాయిగూడెం మండల ఎంపీపీని అవిశ్వాసం తీర్మానం పెట్టడానికి సభ్యులందరం వచ్చి ఉన్నాము. ఆర్డీఓ గారి అధ్యక్షతన ఈ తీర్మానం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎంపీపీ భర్త తన సొంత నిర్ణయాలు తీసుకుని ఏ ఎంపీటీసీని పట్టించుకోకుండా, ఏ సభ్యులను కూడా అడగకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా నిధులు ఖర్చు పెట్టడము, నిధులు సమాధానం చెప్పకపోవటము, ఇవన్నీ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాయి సభ్యులందరికీ. అందుగురించే మొత్తం 15 మంది, 15 మందిలో 11 మంది వచ్చి సంతకాలు పెట్టారు. అందుగురించి అవిశ్వాస తీర్మానం అయింది. ప్రజలందరికీ, ఎంపీటీసీ అందరికీ బాగుంది, ఇబ్బంది లేకుండా ఉంది.